తాజాగా స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ హౌస్లో పన్నెండవ వారంలో అయితే యష్మి గౌడ అయితే బిగ్ ఎలిమినేషన్ అయ్యి బిగ్ బాస్ హౌస్ను వదిలి బయటికి వెళ్ళిపోవడం జరిగింది. ఇంకా బిగ్ బాస్ హౌస్లో అయితే పదమూడు వారానికి సంబంధించిన నామినేషన్ ప్రాసెస్ అయితే కంటెస్టెంట్స్ మధ్యన హోరాహోరీగా చెలరేగిపోతుంది. నువ్వా నేనా అన్నట్లుగా అయితే నామినేషన్ ప్రక్రియ అయితే మొదలైపోయింది బిగ్ బాస్ హౌస్లో. ఇంకా యష్మిని ఎలిమినేషన్ తర్వాత హౌస్ అంతా గందరగోళంగా ఉన్నదని చెప్పుకోవచ్చు. నామినేషన్ అంటేనే వణుక పుట్టేలాగా కంటెస్టెంట్స్ మధ్యన గొడవలు అయితే చెలరేగిపోతున్నాయి. ఇంకా ఈ వారం నామినేషన్ నుండి రోహిణి అయితే తప్పించుకుంది. ఎందుకంటే చీప్ కంటెండర్గా అయితే చివరిగా బిగ్ బాస్ హౌస్లో అవడంతో ఇంకా రోహిణి అయితే ఈ వారం అయితే నామినేషన్ ప్రక్రియలో అయితే లేదని చెప్పుకోవచ్చు. ఇంకా మిగతా హౌస్మేట్స్ అంతా అయితే తోకం చెయ్యండి, తోకం చెప్పి తగిన రీజన్స్ చెప్పి బిగ్ బాస్ సరికొత్త డిఫరెంట్ నామినేషన్ పెట్టడం జరిగింది హౌస్మేట్స్కి. ఇంకా స్నేక్ రీజన్ చెప్పి నాగార్జున గారి ముందు ఏ విధంగా అయితే కారణాలు చెప్తూ వచ్చేసారో ఇప్పుడు అదే విధంగా అదే రీజన్తో మరోసారి నామినేషన్లో రెచ్చిపోయారు ఒకరిని ఒకరు. అయితే ఇక్కడ నిఖిల్ గౌతమ్ మధ్యన నామినేషన్ ప్రక్రియ గొడవ అయితే ఈ వారం అయితే చెలరేగిపోతుంది. వేరే లెవెల్లో అయితే ఇద్దరి మధ్యన బిగ్ ఫైట్ అయితే జరుగుతూ వచ్చేసింది. ఇక్కడ ఇంకా పృథ్వీ రోహిణుల మధ్యన కూడా గొడవలు అయితే చెలరేగిపోతూ వచ్చేసింది. అలాగే ఇంకా విష్ణుప్రియ క్యారెక్టర్ కోసం మాట్లాడడంతో ఇక్కడ విష్ణుప్రియ రోహిణుల మధ్యన కూడా నామినేషన్ ప్రక్రియ వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు వీరిద్దరి మధ్యన కూడా.